చెప్పండి మీరు రేపు మన కాలేజ్ కి రావాలి దేనికండి సర్ప్రైజ్ మన కాలేజ్ కి వస్తే చెప్తా ఓ సర్ప్రైజ్ ఐ'ల్ బి దేర్ ఎన్ క్లాక్ షార్ప్ 9:30 కి ఉంటా సర్ రండి ఎక్కడికండి చెప్తాను రండి మీరు వస్తారా ఏదో సర్ప్రైజ్ అన్నారు ఇంత గ్యాప్ అయింది కదా సర్ప్రైజ్ కి అదేంటో ఇప్పుడే కదా చెప్తాను రండి చెప్తారని తెలుసు కానీ ఇది బాగుంది బట్ అది కట్అట్ మళ్ళీ స్వాగతం ఎందుకండి ఇది ఉండడం ఏంటమ్మాండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా అవుతుంది సర్ప్రైజా ఇంకేంటి సర్ప్రైజ్ చూపిస్తా

లైఫ్ లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది

ల్యాబ్ రావడం కదా ఈ రోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా బట్ యుక్ట్ నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి ఇంకో విషయం కూడా ఉందా టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్ మా ఫ్రెండ్ లో మనం మనం ఫిలాసఫీ గురించి చెప్తున్నాం జస్ట్ ఇమాజిన్ సార్ ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు ఓహో ఫైవ్ థౌసండ్ మెంబర్స్ వెరీ నైస్ ఐ లైక్ యువర్ స్పిరిట్ థ్యాంక్ యూ సార్ మీ సపోర్ట్ ఉంటుంది కదా సార్ ఎందుకు ఉండదండి ఎందుకు ఉండదు దీనికి ఫౌండర్ ఎవరు మీరే నేనే కదా ఆ బుక్ రాసింది ఎవరు తిమిరే ఆ అదే ఆ రైటర్ నేనే కదా మీరే తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది डोंట్ వరీ గాడ్ బ్లెస్ నాకు చిన్న పని ఉంది నేను వెళ్లాచండి ష్యూర్ బై థాంక్స్ హలో ఎక్కడున్నావ మా నేను పిచ్ హాస్పిటల్ కి 10 మీటర్ల దూరంలో ఉన్నాను ముందు మీరు ఎవరో చెప్పండి నేను అమృత వాళ్ళ నాన్నని అంకుల్ అంకుల్ సారీ మీ అంకు అంకు లేదు చెప్పండి పర్వాలేదు అయినా నువ్వు అక్కడెందుకున్నావు తెలిసిన వాళ్ళు ఉన్నారు చూద్దామని వచ్చానండి పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు మీ వాళ్ళతో మాట్లాడేవా ముందు నేనే మీతో మాట్లాడారండి నేనే మీ వస్తాను అలాగే బాబు తప్పకుండా రా

నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి ఏంటిలా పెద్దానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషం రా అబ్బాయి ఏం చేస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు అక్క అక్క మా బామర్ది కూతురికి పెళ్ళంట పెళ్ళి మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకునే బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమ వద్దన్నా తర్వాత పెళ్ళి వద్దన్నా అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్లి చేసుకునుంది మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలోంచే వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సర్దుకుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్దేరతాను ఉంటానండి బాబు నువ్వు ఎప్పుడొచ్చా పొద్దున్నే దిగా తెలిసిందా వైజాగ్ లో మన అత్త ఫ్యాన్స్ మనం ఏ దిగించినా ఎలా హే విరాట్ బ్రో లేట్ ఏంటి బ్రో కమ్ ఆన్ ఎంజాయ్ పార్టీ కమ్ వస్తున్నా బ్రో ఎవరో పిలవలేదు బ్రో పిలిచింది నన్ను బ్రో కమింగ్ కమింగ్ నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచే సెలమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మాయికి చెప్పేచ్చు కదా ఏంటో చెప్పేది ఆ అమ్మాయి నాకు కలిసేప్పుడు ఏమంటదో తెలుసా సార్ యువర్ గ్రేట్ సర్ సర్ యువర్ తోప్ సర్ సార్ ఇది సర్ సరే అది సరే అని అలా అంటుంటే అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే ఆ దాని ఇంకా లైఫ్ లాంగ్ నా నమ్మదు ఆ రిస్క్ నేను తీసుకురా బాబు నా వల్ల కాదు మరి ఇప్పుడు ఏడ్ చేద్దాం ఉంటావు బాబా ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయం అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ డౌన్ ఏ ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివరి ఎందుకు పెడతారా అని ఎందుకు బాబా మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊరు చివరి ఉండి కాపలా

నానా అది అది హ్యాపీ డే నానా ఎరా ఏమన్నా తాగి ఉన్నావా అవి అవి తాగనివ్వండి బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఇంటికి రా సరే అండి బాయ్ ఏంటి బర్త్డే విషస్ చెప్పి షాక్ ఇస్తున్నాడు నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లోలో పడాల్సిందే ఆ టెక్నిక్ ఎలాగో ఐ విల్ టెల్ యూ కెన్ గో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద డెప్త్ ఇన్ ద పెయింటింగ్ గో గో ఏ వినట్ బ్రో రేపు నా ఆర్టింగ్ జపిస్టన్కి నువ్వు కూడా రావాలి ఇట్స్ మై బెస్ట్ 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 బ్రో ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుస్సేన్ గాడు ఎంఎఫ్ హుసేన్ అవుతాడు చూస్తూ ఉండు